హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to Sravani Telugu vantalu. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే క్యారెట్ నేతి ఉప్మా అయితే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఉప్మా అంటే చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ నేను చేసినట్లు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ఒక నిమిషం పాటు వేగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో 3 to 4 table spoon వరకు ఆయిల్ అయితే వేసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని రెండు బాగా మరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు అయితే వేసుకొని 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే 1 కప్పు ఆనియన్స్, 1 కప్పు ఆలు, 1 కప్పు క్యారెట్ తరుగు అయితే వేసుకోండి. కట్ చేసి వేసుకోవద్దు, పిల్లలు అయితే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. తరుగు అయితే వేసుకోండి. తర్వాత 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి వేసాక ఒకసారి కలుపుకొని 1 కప్పు గ్రీన్ పీస్ కూడా వేసుకున్నాక 1 కప్పు జీడిపప్పు తరుగు కూడా వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక చిన్న టమాటీ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా టమాటీ మగ్గిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక రవ్వకి సరిపడా నీళ్ళు అయితే వేసుకొని మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మరిగించాలి. మరిగిన తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ముందుగా వేగించిన బొంబాయి రవ్వను కూడా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ, లూజ్గా కావాలంటే ఎక్కువగా వాటర్ వేసుకోండి, లేదు పొడి పొడిగా రావాలంటే తక్కువ వాటర్ వేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో పైన కొత్తిమీర చల్లుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే క్యారెట్ నేతి ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.